మార్కెట్ బస్ స్టాండ్ పక్కనండి. వారిని ఈరోజు కలుసుకోవడం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర సూపర్ మార్కెట్ నడుపుతున్న రాజేష్ సేట్ గారు అండి. వారి పేరు రాజేష్ అంట. ఈరోజు అనాథ పిల్లలకండి మరి వారి ఒకరోజు మరి భోజనం పెడతామని చెప్పారండి. ఈరోజు లోపలికి వెళ్తున్న సేటు గారిని కలుస్తున్నాండి. మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు సేటు గారిని కలవడం. సూపర్ మార్కెట్లో మేము ఇక్కడ కిరాణా సరుకులు మొత్తం ఇక్కడ తీసుకుంటామండి. కిరాణా సరుకులు మొత్తం ఒక సేటు గారు మొత్తం 30-40 మందిని మెయింటైన్ చేస్తారండి. వారు ప్రైవేట్ జాబ్గా వారు మొత్తం విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తారు సేటు గారు అండి. ఇది చూడండి కిరాణా ఎలా ఉందో. సూపర్ మార్కెట్ కోదాడలో ఫేమస్ అండి ఇది. నమస్తే రాజేష్ గారు, బాగున్నారండి?
బాగున్నాను సార్. మీ చేసే సేవా కార్యక్రమాలు యూట్యూబ్లోను తర్వాత ఫేస్బుక్లోను చూసి నా వంతుగా ఇన్స్పైర్ అయ్యి మీ సేవా కార్యక్రమానికి నా వంతుగా ఇక్కడ ఉన్న కోదాట్లో ఉన్న శనగల రాధాకృష్ణ ఆశ్రమానికి మా వంతుగా వికలాంగులకు ఒకరోజు అన్నదాన కార్యక్రమానికి మీ తరఫున డొనేట్ చేయగలరు.
ఓకే, thank you. మీరు చేస్తున్నారు సేటు గారు? మరి నేనేమంటారా నా ద్వారా?
ఇస్తున్నాం సార్. మీ ద్వారా ఇచ్చేసి.
Thank you. చూడండి, వారి సిబ్బంది మొత్తం 30-40 మంది ఉంటారండి. వారికి కూడా ఉపాధి మార్గం కల్పిస్తారు సేటు గారికి. నా పోలీసు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తానండి. మరి మమ్మల్ని మేము చేసే వీడియోలు కూడా ఇన్స్పైర్ అయ్యండి సేటు గారు అండి. అనాథాశ్రమానికి ఒకరోజు మరి భోజనం పెడతామని చెప్పారు సేటు గారు. ఈ సేటు గారు కూడా ఈ యొక్క దాతృత్వానికి 5,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఈ 5,000 రూపాయలు నేను తీసుకుపోయి శనగల రాధాకృష్ణ ఆశ్రమానికి ఈరోజు ఇవ్వడం జరుగుతుందండి. ఒకరోజు పిల్లలందరూ కూడా మరి రెండు పూట్ల భోజనం, ఒకరోజు టిఫిన్ ఏర్పాటు చేశారండి. వారికి ధన్యవాదాలు తెలియజేస్తానండి. ఇలాంటి వాళ్ళు కూడా ముందుకు రావాలి, పేద పిల్లలకు కూడా సాయం చేయాలండి మీ వంతుగా. మరి సేటు గారు ముందుకు వచ్చారండి. ఈ సేటు గారిని చూసి కూడా మరి మన కోదాట్లో చాలా మంది ముందుకు రావాలని కూడా మరి పోలీస్ తరఫున సెల్యూట్ కొడుతున్నాండి. రాజేష్ గారు, thank you. ఈరోజు ఇప్పుడంటే శనగల రాధాకృష్ణ స్వచ్ఛంద సేవా సంస్థ కోదాడలో ఉందండి. అశోక్ నగర్ కోదాడ బైపాస్ రోడ్డు దగ్గరలో ఉంది. ఇప్పుడు ఆ పిల్లల దగ్గరికి వెళ్తున్నా. అట్లానే పిల్లల దగ్గర పోయేటప్పుడు నేను ఫ్రూట్ తీసుకెళ్తున్నానండి. అట్లాగే రాజేష్ గారు ఇచ్చిన, సేటు గారు ఇచ్చిన అమౌంట్ కూడా అక్కడ ఇవ్వడానికి వెళ్తున్న. పిల్లలకి ఒకరోజు భోజనం గురించి ఇచ్చారండి. చూడండి. ఇప్పుడు ఆ హాస్టల్ దగ్గరకు వచ్చామండి. పిల్లల హాస్టల్ వసతి గృహం దగ్గరకు వచ్చాం. లోపలికి వెళ్తున్నా చూడండి. హాయ్, బాగున్నారా అంతా? అన్నం తిన్నారా?
కమాండర్. బాగున్నావా? గుర్తుపట్టావా నన్ను? బాగా బాగా గుర్తుపట్టారు అందరూ.
కర్రీ, కర్రీ.
తిన్నా?
హే, నాని.
దోసకాయ కర్రీ.
దోసకాయ కూర. దోసకాయ టమాటా.
నాని.
మీరు తిన్నారా?
నాని.
ఓకేనా?
శరణ్య. ఏం కాదు.
నాని.
ఓకే, కూర్చోండి, అందరూ కూర్చోండి. స్నాక్స్ రెడీగా ఉన్నాయి.
కుర్చీలో కూర్చోపోండి అందరూ, అటంటే కూర్చోపోండి సార్, అరటిపండు ఇస్తాడంట.
అందరికీ లేవు.
లేవు, అడగమ్మా.
అందరికీ లేవు సార్.
లేవా?
పోరా, ఉత్తన నిలబడిపో. అందరూ అక్కడ నిలబడండి.
అటు కూర్చో.
బెంచ్ మీద సత్తే కాదు.
బాగున్నారా అందరూ? బాగున్నారా? అన్నం తిన్నారా? మరి ఆడ కూర్చున్నావు? కుర్చీలు సరిపోవు అందరికీ? ఓకే, మీకోసం అరటిపండ్లు తీసుకొచ్చా, అరటిపండ్లు ఓకేనా? తింటారా అరటిపండ్లు? ఎందుకు? ఏం తింటావు మరి? అరటిపండు తినవా? మరి వద్దంటే మరి? అన్నం తిన్నావా? అరటిపండు తీసుకో, నీకోసం తెచ్చిన. ఓకే.
ఏయ్, భరత్.
ఏ చిన్న, చిన్నోడు లేపు. ఏ తమ్ముడు, తమ్ముడు నిద్రపోతున్నావు తమ్ముడు, అరటిపండు తీసుకో తమ్ముడు. తమ్ముడు గాఢ నిద్ర ఉండు. నువ్వు పడుకున్నావా లేచినప్పుడే?
ఏ సత్తి, లేచుకుంటా.
అరటిపండు.
ఏయ్.
ఇగో నీకు అరటిపండు.
అరే, అరే, అశోక్, పొట్టు తీసియండి రా.
ఏం సంగతి? అన్నం తిన్నావా? తినలే, అన్నం తిన్నా? తిన్నావా? తిన్నా, ఇగో. నీకు రెండు. నీకు. తిను. ఒకటినా? తిను.
నువ్వేం నిక్కర్ ఉడుకుతుంది? నిక్కర్ నీకు లేదా? ఇంటికాడ తెచ్చుకోలే? నిక్కర్ మంచిగా వేసుకో. మంచిగా వేసుకో. లేదు, మొలతాడు లేదు నీకు? లోపల మొలతాడు కట్టుకోలే? ఇది వేసుకో. వేసుకోలేదు ఇట్లా. ఇట్లా వేసుకోవాలి ఇట్లా, అర్థమైందా? తీసుకోవడం కాదురా నాయన. ఇది ఇట్లా వేసుకోవాలి గట్టిగా. అట్లా వేసుకో, ఓకే. ఓకేనా? మంచిగా కూర్చో.
కూర్చోరా, నీ ఓవర్ యాక్షన్.
తిను, తిను.
అదే మా అమ్మాయికి చెప్పాల్సిన అవసరం.
కూర్చో మంచిగా.
మంచిగా తింటా.
నిద్ర వస్తుందా? నిద్ర? నిద్ర వస్తుందా? ఓకే, అందరికి బాయ్ మేడం.
Bye sir. Bye sir.
Right. నా పేరు వెంకటనారాయణ constable. Okay, okay. Right. Bye. Sanagala Radhakrishna ఆశ్రమానికి వచ్చానండి. వచ్చేటప్పుడు పిల్లలకి అరటిపండ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు సంతోషం చూడటంలో పాప అంటే బాబు లెక్క ఉండు పాప, నేను కన్ఫ్యూజ్ అయినా. పాప చూడు ఎలా ఉందో, ముద్దుగుంది. చిన్నప్పుడే నిద్రపోతున్నాడు. ఇంకా రేపు అన్నదానానికి ఇక్కడ ఇవ్వడం, రేపు అన్నదానం మా తరపున పెడుతున్నామండి. అమౌంట్ ఇచ్చిపోతున్నాం ఇప్పటికి పిల్లలందరికీ. రేపు వచ్చి వీడియో తీసుకుంటండి. వీడియోలో మీకు అందరికీ చూపిస్తాను అన్నదానం ఏ విధంగా చేసి పిల్లలందరికీ. ఓకేనా? అందరికి బాయ్.
బాయ్.
రేపు వస్తాం మళ్ళీ అందరికీ. రేపు వస్తా, రేపు, రేపు.
Bye sir.
Okay.
వేసుకో.
ఓకే, అందరికి బాయ్. రెస్ట్ తీసుకోండి. కాసేపు నిద్రపోండి అందరూ. నిద్రపోండి. అందరూ నిద్రపోండి, కాసేపు పడుకోండి. ఓకే.
మీరా?
ఏ ఊరు? నీదే ఊరు నీది? నీదే ఊరు నీది? పాలూరేనా? సరే, సరే, ఓకే, బాయ్, మరి రేపు వస్తాం మళ్ళీ. Bye. Okay. Okay. Right, right, అందరూ బాయ్.
Bye sir.
అదిగో అమ్మాయి, పాప.
Bye sir.
Okay.
Bye sir.
Salute. Down. Salute.
వీడైతే
Salute. Salute. Down. Very good. Okay, వెళ్ళొస్తాం మరా?
Bye sir.
అందరూ bye.
Bye sir. Bye sir. Bye sir.
Right, right, okay, okay, right.
Bye sir.
అనుచిది. Okay, bye. Right, పండుకోండి, రెస్ట్ తీసుకోండి. ఓకే, రేపు వస్తాం, మళ్ళీ రేపు వస్తాం మధ్యాహ్నం. ఓకే.